నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ అయితే నేను మన బొప్పాయి పంటలో డ్రిప్ ద్వారా అయితే ఇవాళ లియోనైడ్రేట్ మరియు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ని అయితే ఎక్కిస్తున్నాను. ఇది మార్కెట్లో చాలా ప్రోడక్ట్లు అయితే అవైలబుల్ ఉంటాయండి మనకు. సో కాకపోతే నేను ఎక్కువగా యూజ్ చేసేది వచ్చి ఈ మహతీ ఎకోటెక్ వారి ధరణి శుద్ధి అనే ప్రోడక్ట్ని అయితే యూజ్ చేస్తాను. మార్కెట్లో లభించేటటువంటి అదర్ ప్రోడక్ట్స్తో పోల్చుకుంటే దీని యొక్క ప్రైజింగ్ అనేది సగానికి సగం తక్కువ, రిజల్ట్స్ అనేది వాటికి ఏమాత్రం తక్కువ లేకుండా అయితే ఉన్నాయి. నేను గత రెండు సంవత్సరాలుగా ఈ ప్రోడక్ట్ని అయితే యూజ్ చేస్తున్నాను. సో ఇబ్బంది ఏం లేదు, రిజల్ట్స్ అయితే బాగున్నాయి. మరి మనం వాడే ప్రోడక్ట్స్ యొక్క రిజల్ట్స్ అనేవి మన దిగుబడి ద్వారా అయితే కనిపిస్తాయి అనమాట. సో బ్యాక్ సైడ్ చూడొచ్చు దిగుబడి ఎలా ఉందని చెప్పి. కాయలు ఉన్న చెట్టు దగ్గర అయితే నేను కూర్చోలేదు. సో చూస్తున్నారు కదా దిగుబడి, ఏ చెట్టు చూసుకున్నా కానీ మీకు ఇలానే ఉంటుందన్నమాట దిగుబడి. మరి మహతి ఎకోటెక్ వారి ధరణి శుద్ధి అనే ఉత్పత్తిని పంట కాలంలో మొక్కలు నాటుకున్నటువంటి పదహైదు రోజుల దశ నుండి అయితే ప్రతి పదిహేను ఇరవై రోజులకి ఒకసారి ఎకరానికి ఒక కిలో చొప్పున అయితే మనము డ్రిప్కి అయితే ఇస్తున్నామండి. ఇది ఒక లియోనైడ్రేట్ మరియు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అనేటువంటి సహజ ఖనిజాలతో అయితే ఈ ప్రోడక్ట్ అయితే మనకు వస్తుంది. ఇది భూమిని గుల్లబార్చడమే కాకుండా మనకు ఎక్కువగా వేరు వ్యవస్థ అనేది వృద్ధి చెందడానికి ఇది బాగా పనిచేస్తుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు భూ మొక్క యొక్క వేరు వ్యవస్థ మనకు యాక్టివ్గా ఉన్నప్పుడే మనం ఇచ్చేటటువంటి ఎటువంటి పోషకాలనైనా కానీ మొక్క నూటికి నూరు శాతం అయితే ఉపయోగించుకునేదానికైతే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ ప్లాట్ వచ్చి మనకు సల్లుతువ్వ అంటారండి మా ప్రాంతంలో. ఈ మట్టి అనేది మనకు ఎక్కువగా నీరు అనేది భూమిలోకి ఇంకిపోదు. తద్వారా ఏంటంటే మనకు నీరు భూమి అంతా తేమ లోపలికి స్ప్రెడ్ అవ్వదు కాబట్టి వేరు అనేది కూడా ఎక్కువగా స్ప్రెడ్డింగ్ ఉండదండి. ఇటువంటి భూమిలో కూడా మనం ఈ ధరణి శుద్ధి అనే ప్రోడక్ట్ని అయితే యూజ్ చేసుకుని ఎప్పటికప్పుడు భూమి మనకు గుల్లబార్చుకునేలా చూసుకుని రూట్ స్ప్రెడ్డింగ్ బాగుండి మనం ఇచ్చే పోషకాలు మొక్క అనేది సమృద్ధిగా తీసుకోవడం వల్ల మనకు ఈ క్రాప్ అనేది కూడా ఇటువంటి ల్యాండ్లో కూడా మనమైతే సాధిస్తున్నాము. మరి మీరు ప్రజెంట్ చూస్తున్న ప్లాట్ వచ్చి మనకు సిక్స్ మంత్స్ అయితే అవుతుందండి. ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్కి మనకైతే కాయ అయితే హార్వెస్ట్కి వస్తుంది. మీకు ఇంకా కాయ అనేది ఫుల్గా ప్రిపేర్ అవ్వలేదు కాబట్టి మీకు మరీ విపరీతంగా అనేది కాయ అనేది కనపట్లేదు. కానీ కాయ అనేది ఫుల్ సైజ్ వచ్చిన తర్వాత మనకు మొక్క మొత్తం నిండు కుండలాగా అయితే కనిపిస్తుందండి. ప్రతి రైతు ఖచ్చితంగా మనం వేసేటటువంటి పోషకాలు మొక్క ఉపయోగించుకోవాలి. అలానే భూమి ఎప్పుడు గుల్లబారి మనం ఇచ్చే నీరు అలానే వాతావరణంలోని ఆక్సిజన్ మనకు వేరు వ్యవస్థకు అందాలంటే ఈ ధరణి శుద్ధి అనే ఉత్పత్తిని అయితే యూజ్ చేసుకుంటే రిజల్ట్స్ అయితే మనకు ఆశించిన విధంగా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. నేనైతే దీన్ని నా ప్రతి పంటలో యూజ్ చేస్తున్నాను. అలానే మన సబ్స్క్రైబర్లకు కూడా ఒక మంచి ప్రోడక్ట్ గురించి చెప్పినట్లు ఉంటుందని చెప్పి మీకోసం అయితే వీడియో అయితే చేస్తున్నాను. మరి ఈ ధరణి శుద్ధి అనే ఉత్పత్తి ఒక కిలో వచ్చి మనకు ఐదు వందల రూపాయలకి అయితే లభిస్తుంది. దీన్ని మనం రెండు వందల లీటర్ల నీటికి అయితే బాగా కలుపుకున్న తర్వాత డ్రిప్ ద్వారా అయితే ఎకరానికి అయితే ఇచ్చుకోవచ్చు. మనం ప్రతి పదిహేను నుండి ఇరవై రోజుల మిడిల్లో ఈ ధరణి శుద్ధి ఇచ్చుకున్న తర్వాత ఫెర్టిలైజర్స్ ఇచ్చుకున్నట్టయితే రిజల్ట్స్ అనేవి ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి. మరి బొప్పాయిలో మనం యూజ్ చేసేటటువంటి ఫెర్టిలైజర్స్ గురించి నెక్స్ట్ వీడియో అయితే ఛానల్లో అయితే రాబోతుంది. మరి ఆ వీడియోని మీరు త్వరగా రావాలన్నట్లయితే ఈ వీడియోకి ఒక వంద లైక్లు మీరు ఇచ్చినట్లయితే మీకు ఫెర్టిగేషన్ వీడియో అనేది త్వరగా అయితే అందించడానికి ట్రై చేస్తాను. అలానే ఇటువంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.